హాయ్ ఆల్, నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Jaihanvik creations. ఈరోజు రెసిపీ వచ్చేసి mealmaker కర్రీ. ఎంతో టేస్ట్గా ఉంటుంది.
నాన్ వెజ్
వెజ్ కంటే ఈ కర్రీయే సూపర్గా ఉంటుంది. ఎలా చెప్తున్నాను అంటే అందరూ నాన్ వెజ్ని ఇష్టపడతారు కదా, ఒక్కసారి ఈ కర్రీ చేసుకొని చూడండి. నేను చేసిన విధంగా చాలా రుచిగా ఉంటుంది. నాన్ వెజ్ని మించిపోయే కర్రీ ఏది అంటే mealmaker కర్రీ అనే చెప్పచ్చు. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు.
చపాతీ
చపాతీల్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. మసాలాస్ ఎక్కువ వాడకుండా ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను.
ఫస్ట్
అయితే మరుగుతున్న నీళ్ళలో one and half cup mealmaker add చేసుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
ఒక
ఒక టూ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత కలర్ చేంజ్ అవుతాయి. అప్పుడు స్టెయిన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో ఒక బిర్యానీ ఆకు, జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి.
ఒక
అది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి అందులోనే కొంచెం కరివేపాకు యాడ్ చేయాలి.
ఒక
ఐదు టమాటాలని కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి.
మిక్సీ
పట్టిన టమాటా ముక్కల్ని ఆనియన్స్లో యాడ్ చేసి అందులోనే సరిపడినంత కల్లుప్పు, అలాగే సరిపడినంత కారము, కొంచెం పసుపు యాడ్ చేసి బాగా కలిపి మూత పెట్టాలి. ఒక రెండు నిమిషాలు ఆయిల్ పైకి తేలినంత వరకు. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఆ తర్వాత కొన్ని వాటర్ పోసి మూత పెట్టి మరగనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇంత చిక్కగా రెడీ అవుతుంది. ఇంత చిక్కగా రెడీ అయిన మిశ్రమంలో స్టెయిన్ చేసి పెట్టిన మిల్లీ మేకర్స్ని యాడ్ చేసి కలపాలి.
మూత
పెట్టి మగ్గించిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి యాడ్ చేయాలి. నెక్స్ట్ ఫ్లేవర్ కోసం, టేస్ట్ కోసం కసూరి మేతిని కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మిల్లీ మేకర్ నాన్ వెజ్ టేస్టే వస్తుంది సేమ్ చెప్పాలి అంటే.
ఇప్పుడు.
రెండు నిమిషాలు ఉడికించి పక్కన పెట్టేస్తే సరిపోతుంది. చూడండి, కర్రీ అనేది ఎంత చిక్కగా ఉందో, గ్రేవీకి గ్రేవీగానే ఉంది, ముక్కకి ముక్కగానే ఉంది. మసాలాలు ఎక్కువ యూస్ చేసుకోకుండా నేను చేసిన విధంగా చేస్తే కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.